Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ మధ్య కాలంలో నేనైతే తిరుపతి వెళ్ళానండి. తిరుపతి నుంచి మా అబ్బాయి వచ్చి బెంగళూరు తీసుకొని వెళ్ళాడనమాట. అక్కడ చాలా ప్లేసెస్ అయితే చూసామండి. ఇవన్నీ కూడా మీకు షార్ట్స్ అయితే కనుక ఇందులో వస్తుంది. ఫుల్ వీడియో చూడాలనుకుంటే Meeseva madam family బ్లాగ్స్లోకి వెళ్ళి చూడండి. అందులో ఫుల్ వీడియో డీటెయిల్గా ఉంటుంది. మా పిల్లల అల్లరి, మేము ఎక్కడెక్కడ ఏమేమి తిన్నాం, ఎక్కడెక్కడ ఏమేమి చూసాం అన్నీ కూడా. అయితే మేము తిరుమల అయితే కనుక ఉదయం 4 గంటలు దింపేసిందండి. అక్కడ నుంచి రూమ్ అయితే కనుక మేము తీసుకున్నామండి. మాతృశ్రీ వకులాదేవి మనకి విశ్రాంతి భవనంలోని మాకైతే కనుక 1000 రూపీస్ రూమ్ని మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం 3 నెలల ముందు ఫిబ్రవరిలో అనమాట. సో మాకైతే కనుక మేము అక్కడికి వెళ్ళి ఎవరి పేరునైతే బుక్ అయిందో వాళ్ళ ఆధార్ కార్డుని చూపిస్తే కనుక ఆ ఆధార్ కార్డు తర్వాత మనకి మన టికెట్ని మొబైల్లో చూపించినా లేకపోతే టికెట్ రూపంలో చూపించినా అక్కడ QR code scan చేస్తారనమాట అండి. చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు వెయిట్ చేస్తే ఏ ఫోన్ నెంబర్తో మీరైతే లాగిన్ అయ్యారో అదే ఫోన్ నెంబర్కి మీకైతే కనుక మెసేజ్ వస్తుందన్నమాట అండి. ఆ మెసేజ్ ద్వారా అప్పుడు మీరు వెళ్ళాలన్నమాట. చూడండి ఎలా ఉన్నానో, జర్నీ చేసి వచ్చాం కదండి. సో రూమ్ అయితే కనుక అబ్బా 1000 రూపీస్ రూమ్ అండి. మేము ఇదివరకు తీసుకున్న దానికన్నా ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి. నీట్నెస్ అయితే కనుక ఎక్స్ట్రాడినరీ, ఇంకెక్కడ చూడక్కర్లేదు అనమాట. చాలా నీట్గా ఉందని. మా హోమ్ టూర్ని ఇప్పుడైతే మీరు చూసేయండి. తిరుపతిలో 1000 రూపీస్ హోమ్ టూర్ అనమాట. 1000 రూపీస్కి 2000 రూపీస్ కట్ అవుతుంది. మళ్ళీ మనం వెకెట్ చేసిన తర్వాత 1000 రూపీస్ మనకైతే వచ్చేస్తుంది అనమాట. నిగోండి కనుక మా అమ్మగారు అంటే కూర్చున్నారన్నమాట. అంటే అలసిపోయారు, మా అమ్మగారికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు కదా. చూసారు కదా రూము, 2 బెడ్స్, 2 సోఫా చైర్స్, అలాగే మళ్ళీ సింగిల్ ఒక బెడ్ ఇచ్చారన్నమాట అండి. అబ్బా వాష్రూమ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు అన్నమాట అండి. నిజంగా తిరుపతిలోని ఇంత నీట్గా నేను ఈ మధ్యకాలంలో చూడలేదు అనమాట అండి. భలే ఉన్నాయి. చూసారు కదా, పెద్ద ఫ్యామిలీ అయినా సరే హ్యాపీగా అడ్జస్ట్ అయిపోవచ్చు అన్నమాట అండి. ఇదివరకు అయితే ఒకే బెడ్ ఉండేది మేము వెళ్ళినవి, మిగతాది కింద పడుకునేవాళ్ళం. ఇంకా మనం టాయిలెట్ అవ్వడానికి అద్దం కూడా, అద్దం కనిపిస్తే ఆడవాళ్ళు ఇంకెక్కడ నిలబడతారండి. ఈ టూర్లోనైతే మా పిల్లలు చేసిన సందడి, నన్ను టీజ్ చేసింది మా పిల్లలు, చాలా సరదా సరదాగా సాగింది మాట అండి. ఇవన్నీ అయితే కనుక Meeseva madam family బ్లాగ్స్లో పెడతాను, చూసేయండి ఫుల్ వీడియోస్. ఇందులో అయితే కనుక మీకు షార్ట్స్ వస్తాయన్నమాట అండి. అందులో అయితే కనుక ఫుల్ వీడియో వస్తుందన్నమాట. మా పిల్లలు ఎంత అంత అల్లరి చేయలేదని చాలా ఫొటోస్ తీసేశారండి బాబు. కొన్ని క్లిప్స్ అయితే మీకు చూడండి. మా అమ్మగారు, మా నాన్నగారు గుండె చేయించుకున్నారు. మా అమ్మగారికి హెల్త్ బాగోపోవడం వల్ల చాలా వీక్గా ఉన్నారు. నా కూతురు మా అమ్మగారు చీర కట్టుకుందండి. లైక్ ఇచ్చి, షేర్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేయండి.